అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళకి సజ్జ అనేది తొందరగా అయి అయిపోవటానికి, సజ్జలోంచి తొందరగా బయటపడటానికి ఒక మెడిసిన్ అనేది చెప్పబోతున్నాను. అది వచ్చేసరికి పెట్టలకైనా పుంజులకైనా ఒకటే రకంగా అయితే వాడచ్చు. సో దాని గురించి నేను ఫుల్ క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయమాకండి, చివరి వరకు చూడండి. చూసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group link, Telegram group లింకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అవ్వండి. అలాగే నాకు కొంచెం జలుబు చేయడం వలన కొంచెం గొంతు అనేది రావట్లేదు. ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో నుంచి మనం క్లారిటీగా అయితే చెప్పుకుందాం. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే ప్రజెంట్ వర్షాకాలంలో మన కోళ్ళకి ఏంటంటే చాలా అంటే చాలా వరకు కోళ్ళకి సజ్జ అనేది వస్తూ ఉంటుంది. అది వచ్చినప్పుడు పెట్టలకైతే పర్లేదు అబ్బా, కొద్దిగా కుడియడంగా అయినా మనకి ఇబ్బంది ఉండదు. కానీ పటాలకు కానీ పుంజులు కానీ వస్తే కనుక మనకేంటంటే పండక్కి తయారీకి మనకి చాలా అంటే చాలా ఇబ్బందుల్లో పడిపోతాము. సో అట్లాంటి వాటికి మనం ఒక మెడిసిన్ అయితే ఉంది. రీసెంట్గా నాకు వేరే ఒక పెద్ద ఆయన ద్వారా అయితే తెలిసింది. ఆ మెడిసిన్ అనేది చదువుతాను ఈ వీడియోలో. ఆ మెడిసిన్ అనేది ఏంటంటే చాలా అంటే చాలా కొంచెం ఒక రకంగా డేంజరు. మనం సరిగ్గా వాడబోతే కనుక, మనం సరిగ్గా వాడితే కనుక దానంత మంచిగా పనిచేసేది ఇంకోటి ఏదో ఉండదు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను దాని గురించి గూగుల్లో కూడా అయితే రీసెర్చ్ చేశాను, మంచి రిజల్టే ఉందని చెప్పి చూపించింది నాకు కూడా. సో అదండి, అది వచ్చేసరికి ఇక్కడ స్క్రీన్ మీద పెడతాను చూడండి. మీరు వచ్చేసరికి చూస్తున్నారు కదండి, vitamin A D three E. ఇది వచ్చేసరికి ఏంటంటే మనం జనరల్గా పశువులకి, కుక్కలకి, గొర్రెలకి వాడతారు. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి మన కోళ్ళకు కూడా అయితే వాడచ్చు అంట. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి, ఎందుకంటే కొద్దిగా అటు ఇటు అయినా కానీ మన కోళ్ళకైతే కొద్దిగా డేంజరే. సో అదండి మెడిసిన్ అనేది. ఇది ఇది మనం వాడాల్సిన మెడిసిన్. ఇది మనకి బయట మార్కెట్లో దొరికిద్ది, మనం వెళ్ళి చూపిస్తే ఇస్తారు. దీని వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇప్పుడు స్క్రీన్ మీద చూ చూపిస్తాను చూడండి. విటమిన్ ఏ వచ్చేసరికి ఏంటంటే మనకి గొట్టాలు ఉంటాయి కదా మనకి, అవి తొందరగా రావడానికి ప్లస్ అలాగే మనకేంటంటే మనకి చాలా ఆరోగ్యంగా అయితే వస్తూ ఉంటుంది విటమిన్ ఏ అనేది. అలాగే విటమిన్ డి త్రీ వచ్చేసరికి ఏంటంటే కాల్షియము, మన కోడికి సజ్జలో ఉన్నప్పుడు కాల్షియము అలాగే చాలా రకాల పోషకాలు అయితే అవసరం అవుతుంది అది. అలాగే మనకు వచ్చేసరికి కోడిని స్ట్రెస్కి గురవ్వకుండా చూస్తూ ఉండిద్ది. సజ్జు టైంలో మన కోళ్ళు చాలా అంటే చాలా నీరసానికి అయితే గురవుతూ ఉంటాయి. అలాంటి టైంలో ఈ విటమిన్ డి త్రీ అనేది దానికి సహాయం అయితే చేసిద్దండి. అలాగే విటమిన్ ఈ వచ్చేసరికి ఏంటంటే మనకి సజ్జుని తొందరగా రికవరీ, సజ్జులోంచి తొందరగా బయటపడటానికి ఈ విటమిన్ ఈ అనేది ఉపయోగపడుద్దండి. రికవరీ అనేది స్పీడ్గా ఉండిద్ది, సజ్జ అనేది చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా అయితే కంప్లీట్ అవడానికి ఉపయోగపడుద్ది విటమిన్ ఈ అనేది. ఇదండి ఈ మెడిసిన్ వల్ల ఉపయోగాలు అనేవి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే వెనక్కి జరిపి మళ్ళీ ఒకసారి అయితే వినండి. సో ఇప్పుడు దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది చూసుకుంటే కనుక ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల ఉన్న పుంజుకు కానివ్వండి, పెట్టనికి పెట్టకు కానివ్వండి, జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ వారానికి ఒకసారి చేయాలి. అలాగే సంవత్సరం భయపడిన పుంజుకు కానీ పెట్టకు కానీ వన్ ఎంఎల్ చేయాలి. ఇది ఎలా చేయాలి ఏంటనేది చూసుకుంటే కనుక మన కోడికి బోరకండకి లెఫ్ట్ కానీ రైట్ కానీ మెత్తగా ఉండేది కదా, ఆ పార్ట్లో మన ఇండిషన్కు ఉన్న సిరంజన్కు ఉన్న నీడిలు అది మొత్తం లోనకు పంపించి మెల్లగా పంపించాలి. కొంచెం గట్టిగా ఉండిద్ది, మీరు బలం చూపి మాకండి, మెల్లగా పంపించండి. అలా వారానికి ఒకసారి చేయండి. మనకి సజ్జ అనేది తొందరగా కంప్లీట్ అయిపోయి కోడి నార్మల్ స్టేజ్కి అయితే వచ్చింది, మనకి యథావిధిగా అయితే ఉండిద్ది. సజ్జుల నుంచి తొందరగా బయటపడిద్ది ఈ మెడిసిన్ అనేది వాడటం వల్ల. ఒకవేళ మీలో ఎవరైనా ఈ వీడియో చూసి వాడితే కనుక ఎలా పనిచేసిందో పనిచేయలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మనకేంటంటే వేరే ఒక పెద్ద ఆయన ద్వారా మనకి ఈ మెడిసిన్ అనేది తెలిసింది కాబట్టి నేనేంటంటే ఆయన్ని రెఫరెన్స్గా పెట్టుకుంటాను. ఆయన ద్వారా వచ్చిన మెడిసిన్ ఎప్పుడు మనకి ఫెయిల్ అనేది అవ్వలేదు. సో కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ వీడియో చూసి వాడితే కనుక ఎట్లా ఉంది ఏంటనేది మనకి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. వాడినాక మనకు వచ్చేసరికి వీడియోలో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మీరు వచ్చేసరికి ఉంటాను.